హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేను వచ్చేసి ఇడ్లీ పిండికి వేసిన. ఈరోజు శనివారము, రేపు సండే కదండి. ఇంకా నేను ఇడ్లీ పోయిన వారం మటుకు దోశ వేసినాను. ఈ వారం వచ్చేసి ఇడ్లీకి నానేసినాను. చూడండి, ఇడ్లీకి ఇడ్లీ మినపగుళ్ళు నానేసినాను. నేను మధ్యాహ్నం నానేసినాను. ఇది చూడండి, దీంట్లో వచ్చేసి నేను కొన్ని మెంతులు చూపి ఫోటో కొట్టిన తమ్మునికి. ఇది మెంతులు నన్ను కొట్టు మెంతులు మినపబ్యాలు నానేసినాను. బాగా నానే రెండుసార్లు కడిగినా. ఇంకా దీనిలో మిర్చి గిన్నెలు వేసేసుకుంటున్నాను. కర్ర దగ్గర కొద్ది ఇది ఇది ఇట్లా దీనిలో వేసేసుకుంటున్నాను. స్మూత్గా వస్తాయండి. మనం ఇడ్లీ పిండి కలుపుకునే దాంట్లో ఉంటుంది. కెమెరామ్యాన్ వచ్చేసి సనా సన్న రాదులేండి మన వీడియో ముందుకు. ఇంకా పిల్లలు వచ్చి పోయినారండి ఇప్పుడే. ఇంకా ట్యూషన్కి పోయి ఇంకా సనా అంటే నేను సన్నతో తెప్పిస్తుంటున్నా వీడియో వచ్చేసి. తర్వాత వచ్చి కొన్ని నీళ్ళు దీనిలో కొంచుకుంటున్నాను. కరా సన్న చూపి అంతే అండి, ఎక్కువ పోసుకోవద్దు. కీర్తి మిర్చి నేను తీసుకొని కూడా ఓ 5-6 ఏళ్ళు అవుతుందో 10 ఏళ్ళు అయిందండి తీసుకొని. ఇంతవరకు ఏం రిపేర్ రాలే దేవుని దయతో. ఇక్కడ వచ్చేసి సాయంత్రం రవ్వ నానేసుకుని ఇడ్లీ రవ్వ కడుక్కుందాం. 2 సార్లు కడుక్కుంటే బాగా నీట్గా వస్తుంది.
కొట్టినా.
చూడండి, ఇడ్లీ పిండి అయితే ఇట్లా బాగా మెత్త పట్టుకున్నాను. ఇంత చూడండి, ఇంకా దీనిలో వేసేసుకుంటే డబ్బాలు వచ్చేసి.
ఇడ్లీ మటుకు భలే స్మూత్గా వస్తాయండి. నేను మీకు ఇంతకుముందు వీడియోలు, మన వీడియోలు మీరు చూసినట్టయితే తెలిసింటుంది. అంటే కొంచెం ఇప్పుడు కొత్త సబ్స్క్రైబర్ వచ్చినారండి మనకు, చాలా మంది <laughs> వచ్చినారు, అందుకని వాళ్ళ కోసం చెప్తున్నాను. నేను రేపు పొద్దున ఇడ్లీ చేస్తే కూడా వీడియో పెడతాలేండి సుజ్జులు. స్మూత్గా ఫస్ట్ అయితే నేను చేస్తుంటే ఇడ్లీ సరిగ్గా రాకుంటుండే, నాకైతే ఈ మధ్యన భలే వచ్చినాయండి స్మూత్, నోట్లో పెట్టుకుంటేనే ఇంకా కరిగిపోతుంటాయి. చూడండి, రవ్వ వచ్చేసి నేను ఇంకా నీట్ కడిగి పెట్టినాను. దీని కొలత వచ్చేసి నేను ఒక చిట్టి ఇంతమైన చిట్టి గ్లాస్తో నేను మినపగుళ్ళు తీసుకున్నాండి. దాంతో 3 రవ్వ పోసుకున్నాను అంతే. నాకు కొలత కరెక్ట్ కొలత. అన్ని మెంతులు వేసినాను అంతే. నేను ఇడ్లీకి చేసేది ఇది బాగా ఇడ్లీ రవ్వ బాగా కలుపు నీట్ కడిగినా అండి. కడిగి ఇంక దీన్ని వేసేస్తున్నా. దగ్గరికి రాసి చూపిద్దురా ఇక్కడ. సరే, నీట్ కడిగి ఇంకా దీన్ని వేసేస్తున్నాను. ఇంక అంతే అండి. ఇంక ఏం ఉప్పు ఏమైనా ఇంకా బాగా కలుపుకోవాలండి. ఎంత కలుపుకుంటే అంత బాగా పొంగుతుంది పిండి వచ్చేసి పొద్దునకి. ఇంకా పొంగితే ఇడ్లీ కూడా బాగా స్మూత్గా వస్తుంది. అసలు చాలా బాగుంటాయండి ఇడ్లీ వచ్చేసి. మీకు నచ్చితే చూడండి, అంత రవ్వలేట నీట్గా దీన్ని వేసేసుకున్నాను మినప పిండిలో. అంతా కలుపుదాము. బాగా కలపాలండి. రవ్వ ఇది పిండి అంతా కలిసిపోవాలా. దూరం ఫోటో కొట్టుతాం నేను చెప్తాను. చూడండి, పిండి వచ్చేసి ఇట్లా కలుపుకోవాలా. నేను అంతా ఇట్లా కలుపుకుంటాను. పొద్దున కల్లా బాగా పొంగుతుంది. బాగా కలుపుకోవాలండి పిండి వచ్చేసి. కలుపుకుంటేనే ఇంకా బాగా పొంగుతుంది. ఒకటే లెవెల్ కలుపుకుంటున్నాను నేను. నాకు ఈ రవ్వ వచ్చేసి 2 రోజులకు వచ్చండి. రేపు సండే, మండే 2 రోజులకు టిఫిన్కి వచ్చాను నాకు ఇది. ఈ రవ్వ వచ్చేసి. ఇంకెవరైనా వచ్చి చుట్టాలు చెప్పలేం, లేకపోతే ఇంకా పిల్లలకు పెడతాండి ఇంక అంతే. మాకైతే 2 రోజులకు వస్తుంది. ఇంకా అంతే, నేను ఇడ్లీ రవ్వ అయితే ఇట్లా చేసుకుంటాను. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందు ఉంటా. అంతవరకు బాయ్ అండి. చూడండి, నేను మరుసటి రోజు పొద్దున ఆదివారం ఉదయం నేను చూపిస్తున్నా. చూడండి ఎట్లా పొంగిందో పిండి, ఇడ్లీ పిండి అండి. చూడండి ఎంత బాగా పొంగిందో. ఇంకా దీంట్లో మనం తగినంత ఇంకా ఉప్పు వేసుకొని ఇంకా ఇడ్లీ చేసుకోవడమే అండి. భలే స్మూత్గా ఉంటాయండి అసలు. చూడండి ఎట్లా పొంగిందో. దీనిలో వచ్చేసి నేను ఇంకా కొంచెం ఉప్పు వేసేసుకుంటాను.
కొంచెం ఉప్పు వేసుకొని కొన్ని నీళ్ళు పోసుకుంటానండి. ఎందుకంటే ఇది కొంచెం పిండి కొంచెం లూజ్ ఉంటే బాగుంటాయి ఇడ్లీ వచ్చేసి మిత్తుగా. మనం గట్టి కలుపుకున్నాం అనుకో గట్టిగా ఉంటాయి ఇడ్లీ వచ్చేసి. ఇట్లా చూసుకొని కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలండి. చూడండి ఎంత తెల్ల ఉందో. నేను 2-3 సార్లు కడిగిన రవ్వ వచ్చేసి. ఇంకా కొన్ని నీళ్ళు పోస్తుందండి. అంతే అండి, కొన్ని చాలు. ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుందాం. ఇంకా ఇడ్లీ పాత్రకు వచ్చేసి నేను ఏం పట్టాను, ఒక నీళ్ళలో కడిగి ఇంకా పెట్టేస్తాను. ఇడ్లీ వచ్చేసి ఇడ్లీ పిండి వచ్చేసి చాలండి, ఒక్క చెంచా చాలు. పొంగిపోతాయి అసలు, భలే స్మూత్గా వస్తాయి ఇడ్లీ వచ్చేసి. ఎన్నిసార్లు చెప్తావు సువర్ణక్క అనుకున్నారు. ఏంటంటే ఏం మాట్లాడా నాకు అర్థం కాక చెప్పింది చెప్తున్నాను. ఇట్లా అన్ని ప్లేట్లలో పెట్టేస్తున్నాం అండి పిండి వచ్చేసి. అంతే అండి, ఇంక అంతే ఇట్లనే పెట్టేసుకోవాలా. ఇంకా అన్నీ పెట్టేసుకుంటా నేను, పెట్టేసినాక చూపిస్తా. గ్యాస్ వెలిగించుకున్నాను. వెలిగించుకొని ఇంకా ఇడ్లీ పాత్ర పెట్టేసుకొని నీళ్ళు పోసుకోవాలండి తగినన్ని. కొన్ని ఒక చెంబు వేలు పోసుకున్నాండి. అలాగే మీకు ఒక టిప్ చూడండి, మనం కొన్ని నీళ్ళు పోసి ఎసురు కాయినా కొంచెం చింతపండు వేస్తే దీనిలో ఒక దీని మీద చాలా అండి ఇంత వేడి వేస్తున్నాను. ఎందుకంటే దీనిలో నీళ్ళలో చింతపండు అంటే మనం ఇది ఇడ్లీ పాత్ర అనేది తిందా నల్లగా కాకుండా నీళ్ళు కాగి కాగి నల్లగా అవుతుంది కదండి. అట్లా నల్లగా కాకుండా ఒక్క దొబ్బ చింతపండు వేస్తే అయిపోయండి, మనకు నల్లగా కాదు ఇది వచ్చేసి నీళ్ళు కాగి కాగి. ఇది నాకు తెలిసిన టిప్ అండి. నేను అసలు మన ఛానల్లో నేను ఎప్పుడు టిప్ చెప్పలేదు, ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసిన నేను చెప్తున్నాను. నేను చేస్తా కాబట్టి నాకు తెలుసు, అందుకే నా ఇడ్లీ పాత్ర ఏమంత నల్లగా ఉండదు. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. చూడండి ఎసురు కాగిపోయింది. నేను ఇడ్లీ ప్లేట్లలో పెట్టినా కదా, పిండి వచ్చేసి దీనిలో పెట్టేసుకుంటున్నాను. పదే 15 నిమిషాలు ఇడ్లీ అయిపోతుందండి.
అంతే, నేను ఇడ్లీ పిండి కలుపుకునేది చేసే విధానం నేను ఇట్నే చేస్తాను. ఇడ్లీ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇడ్లీ ఎంత మెత్తగా స్మూత్గా ఉన్నాయో చూపిస్తా. నేను బుడ్డల చట్నీ చేసిన, దీనిలో కాంబినేషన్గా మీకు తెలిసింది నేను ప్రతి ఒక్క దాంట్లో బుడ్డపప్పు అదే బుడ్డల చట్నీ చేస్తాను. చూడండి ఇడ్లీ ఎంత స్మూత్గా ఉన్నాయి అసలు. అట్లా ఊరికే అట్లా సుంచుతుంటేనే తొందరగా అబ్బా భలే స్మూత్గా ఉన్నాయండి. చూడండి ఊరికే అట్లా అంటేనే ఎంత స్మూత్గా ఎరుగుతుందో. టేస్ట్ కూడా సూపర్ ఉందండి ఆ చట్నీకి ఆ ఇడ్లీకి సూపర్ కాంబినేషను. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. నేను చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీలు తింటున్నాను. బాగున్నాయి కదా ఇడ్లీలు, భలే స్మూత్గా వచ్చినాయండి, భలే బాగుంటాయి అసలు. నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతున్నాయి. భలే బాగున్నాయండి. వేడి వేడిగా ఇడ్లీలు తింటున్నా నేను. సూపర్ ఫ్రెండ్స్, సూపర్, భలే బాగున్నాయి. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. దిగిపోతున్నాయండి అసలు, అంత స్మూత్గా ఉన్నాయి ఇడ్లీలు. మీకు నచ్చితే ట్రై చేయండి. ఇంకంతే అండి. మీరు మళ్ళీ వీడియో చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక్క వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ అండి.